పవర్ లిఫ్టింగ్ బరువులెత్తే ఈ క్రీడలో ఇప్పుడు పేదింటి యువతులు రాణిస్తున్నారు. చదువుతో పాటు బరువులు ఎత్తుతూ జాతీయ, అంతర్జాతీయ వేదికలపై తలపడుతున్నారు. అలవోకగా బంగారు పతకాలను సాధిస్తున్నారు. ఆ క్రీడలో తమ స్టామినాను చాటుతున్నారు. వీరిలో tenali కి చెందిన షేక్ షబీనా ఒకరు. అంతర్జాతీయ పోటీల్లో పతకాలతో జైత్రయాత్ర కొనసాగిస్తోంది.
హాంకాంగ్లో గత నెలలో జరిగిన Asian equipped power lifting championship cum Asian university cup రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో tenali పవర్ లిఫ్టర్ షేక్ షబీనా మెరిసింది. జూనియర్ విభాగంలో పోటీ పడిన Shabeena squat, bench press, dead లిఫ్ట్లో బంగారు పతకాలను సాధించింది. మూడు విభాగాల్లోనూ కలిపి టోటల్లోనూ మరో పతకంతో మొత్తం నాలుగు బంగారు పతకాలను సాధించడం విశేషం. గత రెండేళ్లుగా పవర్ లిఫ్టింగ్లో నిలకడగా విజయాలను సాధిస్తున్న షబీనా రెండు వేల ఇరవై మూడు మేలో కేరళలో జరిగిన ఆసియా పవర్ లిఫ్టింగ్ పోటీల్లో నాలుగు బంగారు పతకాలు, ఆ వెంటనే తమిళనాడులో జరిగిన జాతీయ పోటీల్లో ఏకంగా మూడు బంగారు పతకాలు కైవసం చేసుకున్న ఘనత షబీనాది. అంతకుముందు హైదరాబాద్లో జరిగిన నేషనల్ ఎక్విప్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లోనూ మూడు బంగారు పతకాలు, రజత పతకం సాధించింది. ఆసియా పోటీల్లో వరుసగా రెండేళ్లు నాలుగేసి బంగారు పతకాలను గెలుచుకోవడం విశేషం. పట్టణ ఆర్ఆర్ నగర్కు చెందిన ఆటో ఎలక్ట్రీషియన్ మెకానిక్ బుజ్జి షంషద్ల ఏకైక కుమార్తె షబీనా గత మార్చిలో ఇంటర్ పూర్తి చేసింది. పదో తరగతిలో ఉండగా పవర్ లిఫ్టింగ్ కేసి ఆసక్తి చూపిన కుమార్తెను తల్లి ప్రోత్సహించింది. కామన్వెల్త్ పోటీల్లో బంగారు పతకాలను సాధించిన tenali యువతి జి సాయిరేవతి శిష్యరికంలో కొంతకాలం సాధన చేసింది. రాష్ట్ర పోటీల్లో పాల్గొని ఒకటి రెండు బహుమతులను గెలుచుకున్నాక ఆత్మవిశ్వాసం పెరిగింది. మంగళగిరి కేంద్రంగా నడుస్తున్న ఫిట్ జోన్ జిమ్ గురించి తెలుసుకుని అక్కడ కోచ్ ఎం సంధానిని సంప్రదించారు. అక్కడి నుంచి సాధన మంగళగిరికి మారింది. స్థానికంగా ఒక ప్రైవేటు విద్యా సంస్థలో టీచర్గా పనిచేసిన షంషద్ కుమార్తె షబీనా కోసం ఉద్యోగాన్ని వదులుకుంది. కుమార్తెకు తోడుగా సాధనకు తోడ్పడింది. ఇంటర్లో కాలేజీ తరగతులు అయిపోయి కుమార్తె ఇంటికి రాగానే రెడీ అయిపోయి మంగళగిరి బస్సు ఎక్కటం, మూడు గంటల సాధన తర్వాత తిరిగి మళ్లీ రాత్రి పదిన్నర ప్రాంతంలో ఇంటికి చేరుకోవటం దినచర్యగా మారింది. పోటీలు దగ్గరకు వస్తుంటే సెలవుల్లోనూ కఠోర సాధన కొనసాగిస్తూ వచ్చారు. అటు చదువు ఇటు సాధన మినహా షబీనాకు మరో వ్యాపకం లేకుండా పోయింది. ఇంత కష్టానికి తగిన ఫలితాలను తొల్లిండే అందుకుందా విద్యార్థిని Shabeena. Sub junior, junior, senior విభాగాల్లో తలపడుతూ బహుమతులను కైవసం చేసుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవైలో జిల్లా స్థాయి పోటీల్లో ద్వితీయ స్థానంతో మొదలుకుని రెండు వేల ఇరవై ఒకటిలో ఏడవ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ ఛాంపియన్షిప్లో రజతం, ఎనిమిదవ సబ్ జూనియర్ సీనియర్ ఛాంపియన్షిప్ రెండిట్లోనూ బంగారు పతకం గెలుచుకుంది.
రాజస్థాన్లో జరిగిన ఇరవై రెండవ సబ్ జూనియర్ జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో కాంస్య పతకం సాధించింది. రెండు వేల ఇరవై రెండులో విశాఖలో జరిగిన South India sub junior power లిఫ్టింగ్లోనూ బంగారు పతకం గెలిచింది. హైదరాబాద్లో జరిగిన నేషనల్ ఎక్విప్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో మూడు బంగారు, ఒక రజత పతకాన్ని సాధించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో విశాఖలో జరిగిన తొమ్మిదవ A P state senior classic power lifting ఛాంపియన్షిప్లో ప్రథమ బహుమతితో స్ట్రాంగ్ గర్ల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ టైటిల్ను గెలుచుకుంది. అనంతరం కేరళలోని అలప్పుజాలో జరిగిన ఆసియా పవర్ లిఫ్టింగ్ పోటీల్లో ఎనభై నాలుగు కిలోల కేటగిరీలో తలపడిన షబీనా స్క్వాట్లో నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు కిలోల బరువునెత్తింది. బెంచ్ ప్రెస్లో డెబ్బై ఐదు కిలోలు, డెడ్ లిఫ్ట్లో నూట అరవై కిలోలను ఎత్తి ఆ మూడిట్లో బంగారు పతకాలతో పాటు ఓవరాల్గా నాలుగు వందల ఏడు పాయింట్ ఐదు కిలోల బరువులతో మరో బంగారు పతకాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఆ క్రమంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి శత జయంతి ఉత్సవాల సందర్భంగా power lifting of India, Tamil Nadu power lifting association సంయుక్తంగా నిర్వహించిన sub junior, junior nationals power lifting championship రెండు వేల ఇరవై మూడులో సబ్ జూనియర్స్ విభాగం పోటీల్లో షేక్ షబీనా ఎనభై నాలుగు కిలోల కేటగిరీలో తలపడింది. స్క్వాడ్లో నూట ఎనభై కిలోలు, బెంచ్ ప్రెస్లో డెబ్బై రెండు పాయింట్ ఐదు కిలోలు, డెడ్ లిఫ్ట్లో నూట యాభై ఏడు కిలోలతో ఓవరాల్గా మొత్తం నాలుగు వందల పది కిలోల బరువులను ఎత్తింది. స్క్వాట్, డెడ్ లిఫ్ట్ ఓవరాల్ విభాగం మూడింట్లోనూ మూడు బంగారు పతకాలు, బెంచ్ ప్రెస్లో రజత పతకాన్ని సాధించింది. విజయ్ బావుటాను ఎగరవేసింది. కామన్వెల్త్ ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీల్లో పతకాలు నెగ్గి రైల్వేలో ఉద్యోగం సాధించాలని అనేది తన లక్ష్యంగా షబీనా అంటున్నారు.
నా పేరు షబీనా. నేను లాక్డౌన్ అయిపోయిన తర్వాత నుంచి ఫిట్నెస్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. అలాగే ఇలా ఒక పవర్ లిఫ్టింగ్ అని ఒక గేమ్ ఉంది అని తెలిసిన తర్వాత ఇంకా పవర్ లిఫ్టింగ్లో జాయిన్ అయ్యాను. కోచ్ అయిన సందాని సార్ కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేపిస్తారు, బాగా మోటివేషన్ ఇస్తారు. సో అందుకని నేను డైలీ tenali నుంచి మంగళగిరి వెళ్ళి ఇలా ఇంటర్నేషనల్, నేషనల్ గేమ్స్లో, ఛాంపియన్షిప్లో కూడా బాగా మెడల్ సాధించాను. అలా అలానే ఆ మోటివేషన్ వర్డ్స్ విని ఇంకా బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. రీసెంట్గా జరిగిన మే మంత్లో హాంకాంగ్లో ఏషియా ఛాంపియన్షిప్ జరిగింది. అక్కడ నేను ఫోర్ గోల్డ్ మెడల్స్ సాధించాను. అలాగే నా కోసం అని మా మదర్ టీచింగ్ కూడా జాబ్ మానేసి నాతో పాటు బాగా సపోర్ట్ చేశారు. అలాగే మా డాడీ కూడా షాప్ షాప్ ఏం లేదు, వేరే షాప్ ముందు పెట్టుకొని చేస్తూ ఉంటారు, ఆటో ఎలక్ట్రీషియన్. డాడీ తరపు నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది. అలాగే వీళ్ళిద్దరు పేరెంట్స్, మమ్మీ డాడీ ఇద్దరు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇంత బాగా అన్ని ఇంటర్నేషనల్ ఫోర్ ఇంటర్నేషనల్స్ చేశాను. అలాగే ఒక అందులో ఒక రొమేనియాలో వరల్డ్ ఛాంపియన్షిప్ చేశాను, అక్కడ third place. Recent last year మళ్ళీ కేరళలో ఏషియా జరిగింది, అక్కడ four gold medal gold medals. అలానే హాంకాంగ్లో కూడా జరిగింది, అక్కడ ఫోర్ గోల్డ్ మె గోల్డ్ మెడల్స్. ఇంకా నేషనల్లో కూడా టూ టైమ్స్ ఇండియా ఛాంపియన్ నేను. ఒకసారి మహారాష్ట్రలో ఇండోర్లో, ఇంకోటేమో తమిళనాడులో జరిగింది.
నా పేరు శంషాద్. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప పవర్ లిఫ్టింగ్లో వచ్చింది, బాబు టెన్త్ అయిపోయింది, ఇంటర్ చదువుతున్నాడు. అమ్మాయి ఫస్ట్ మన లాక్డౌన్లో ఇలా ఎక్సర్సైజ్లు కానీ వెళ్ళేవాళ్ళం. అమ్మాయి ఇలా ఇంట్రెస్ట్గా ఉందని చెప్పి నేనే ఎంకరేజ్ చేశాను బాగా పిల్లకి. ఇలా డైలీ ప్రాక్టీస్కి చేస్తూ, చదువుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ తనకి ఇంట్రెస్ట్ బాగా ఉందని చెప్పి నేను చాలా సపోర్ట్గా నుంచున్నామండి. వన్ ఇయర్ మట్టుకి నేను అమ్మాయితో పాటు మంగళగిరి వెళ్ళి తీసుకెళ్ళి నా టీచింగ్ స్కూల్లో వాళ్ళు కూడా స్టాఫ్ కేకేఆర్ గౌతంలో చెప్పాను నేను టీచింగ్. ఇంకా స్టాఫు మేనేజ్మెంట్ నాకు చాలా సహకరించారు, సపోర్ట్గా నుంచున్నారు. పాప కోసం అని ఫోర్ థర్టీకి స్కూల్ నుంచి ఇంకా బయలుదేరి మంగళగిరి వెళ్ళి అమ్మాయి ప్రాక్టీస్ చేసే వరకు నేను అక్కడే ఉండి మంగళగిరిలో ఫిట్ జోన్లో నేర్చుకుంటుంది. సార్ చాలా సపోర్ట్ చేస్తారు. మళ్ళీ నైట్ టెన్ థర్టీ ఆ టైంలో tenali కి వచ్చేవాళ్ళం. అలా డైలీ రొటీన్ వన్ ఇయర్ వరకు నేను సపోర్ట్గా నేను తిరిగాను. తర్వాత తనే చిన్నగా అలవాటు చేసుకుంది, డైలీ ప్రాక్టీస్కి వెళ్ళి వస్తూ ఉండేది. అలా కాంపిటీషన్స్ కూడా ఏ ఊరు కాంపిటీషన్ అయినా తన పిల్లతో పాటు నేను వెళ్ళి కాంపిటీషన్ చేయించుకొని అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం అండి. తను చాలా హార్డ్ వర్క్ చేసిద్ది. Daily up and down practice చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. చదువు పట్ల శ్రద్ధ వహిస్తూ పిల్ల ఇలాగే తను స్పోర్ట్స్ చాలా ఇష్టం, అందుకే మెయిన్ నేను చాలా సపోర్ట్గా నిల్చున్నాను. వాళ్ళ డాడీ కూడా నా నేనేం చెప్తే పాపం అది ఆయన కూడా ఒప్పుకున్నారు. ఉన్న దాంట్లోనే ఆ పిల్లకి కొంచెం మంచి డైట్ ఇస్తూ సపోర్టుగా చేసేవాళ్ళు. ఆ పిల్ల హార్డ్ వర్క్ చాలా కృషి ఉంది కోచ్ గారిది. తను లేకపోతే ఇన్ని మెడల్స్ వచ్చేవి కూడా కావు మా పిల్లకి. ఇంకా అన్ని కాంపిటీషన్స్ ఏ కాంపిటీషన్ ఏ ఊర్లో ఎలా పెడుతున్నారు అని చెప్పి ఆయన అప్లై చేసి అమ్మాయిని తీసుకెళ్ళి చేపించుకొని వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ డాడీ కూడా చాలా కష్టపడతారండి, ఆటో ఎలక్ట్రీషియను. మాకున్న దాంట్లోనే పిల్లకి చూసుకుంటూ ఉన్నాము, కాంపిటీషన్ చేపిస్తూ ఉన్నాము. చాలామంది అమ్మాయికి స్పాన్సర్స్ కూడా చేశారు.